తప్పనిసరిగా గెలవాల్సిన జీటీ మీద మ్యాచ్లో చెన్నై 35 పరుగుల తేడాతో ఓడిపోయింది. ప్లే ఆఫ్ అవకాశాలను కష్టంగా మార్చుకుంది. ఎందుకంటే చెన్నై ప్లే ఆఫ్స్కి వెళ్లాలంటే ఇక మిగిలిన ఉన్న 2 మ్యాచ్లకు 2 గెలిచి తీరాల్సిందే. లేదంటే ఆ నాలుగో బెర్త్ కోసం ఇంకా 5 టీమ్స్ ఎదురు చూస్తున్నాయి. చెన్నై నెక్స్ట్ మ్యాచ్ ఆడేది రాజస్థాన్ రాయల్స్ టీంతో. ఈ సీజన్లో బీభత్సమైన ఫామ్ను చూపిస్తున్న జట్టు అది. ఆఖరి 2 మ్యాచ్లను ఓడిపోయింది కానీ దెబ్బతిన్న పులిలా విజయం కోసం ఎదురు చూస్తోంది. పాయింట్స్ టేబుల్లో టాప్ 2లో ఉంటేనే ప్లే ఆఫ్స్లో 2 ఛాన్సులు ఉంటాయి కాబట్టి ఆర్ఆర్ సిఎస్కేను అంత ఉదాసీనంగా తీసుకోకపోవచ్చు. ఇక మరో మ్యాచ్ ఆర్సీబీ మీద. సీజన్ని దారుణంగా ప్రారంభించిన ఆర్సీబీ ఆఖరి 4 మ్యాచ్లు గెలుచుకుని ప్లే ఆఫ్స్ కోసం పులిలా ఎదురుచూస్తోంది. సో ఆర్సీబీ మీద మ్యాచ్ కూడా సిఎస్కేకి అంత ఈజీ కాకపోవచ్చు. ఆర్ఆర్ మ్యాచ్ చపాక్లో అయితే ఆర్సీబీ మీద మ్యాచ్ వాళ్ళ హోమ్ గ్రౌండ్ చిన్నస్వామిలో. సో అంత ఈజీగా ఉండదు ఆ మ్యాచ్. ఈ సీజన్లో సిఎస్కే స్థాయికి తగినట్లుగా ఆడింది లేదని చెప్పుకోవాలి. ఓసారి పాయింట్స్ టేబుల్ చూడండి. 2 విజయాలు, వెంటనే 2 పరాజయాలు, మళ్ళీ 2 విజయాలు, మళ్ళీ 2 పరాజయాలు. విజయం, పరాజయం, గెలుపు, ఓటమి, ఇదేదో వైకుంఠపాళి నిచ్చెన పాము అట్లా ఉంది మొత్తం. ఈ సీజన్ అంతా చెన్నైకి ఇలాగే సాగింది. ప్రధానంగా ఓపెనర్ల సమస్య వెంటాడుతోంది చెన్నైని. రచిన్ రవీంద్ర అనే కుర్రాన్ని నమ్ముకుంటే ఈ సీజన్లో అతను చేతులు ఎత్తేశాడు. రహానే కూడా లాస్ట్ ఇయర్ ఉన్న టచ్లో ఈ ఇయర్ లేడు. రుతురాజు దూబే మాత్రమే ఒంటరి పోరాటాలు చేస్తున్నాడు. దూబే కూడా లాస్ట్ 3 మ్యాచ్లు అంతంత మాత్రంగానే 2 మ్యాచ్లు డకౌట్ అయ్యాడు. డారెల్ మిచెల్ అలీ నిన్న జీటీ మీద ఆడాడు. మళ్ళీ ఆడతారా అంటే డౌటే. ధోని గాయం కారణంగా ఫ్యాన్స్ కోసమే ఆడుతున్నాడు కానీ మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ అయితే లేదు. జస్ట్ సిక్స్లు కొట్టి ఫ్యాన్స్ ఎంటర్టైన్ చేస్తున్నాడు. జడేజా అసలు టచ్లో కనబడటం లేదు. ఇక బౌలింగ్ అయితే సరే సరే, ముస్తాఫిజర్ పతిరానా వెళ్ళిపోయాక వీక్గా మారిపోయింది చెన్నై టీం. ఇది ఇలానే కొనసాగితే ఈ సంవత్సరానికి సిఎస్కే లీగ్ దశలోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది.